ముందుగా ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ వేసేసాక కొంచెం జీలకర్ర వేసుకోవాలి.
అలాగే కొన్ని పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసిన ఆనియన్స్ కూడా ఇందులో ఆయిల్లో వేసేసుకోవాలి. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కొంచెం వేగే వరకు మనం వీటిని ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం డ్రై మీట్ యాడ్ చేసుకోవాలి. సేమ్ మటన్ లాగానే మనం కుక్కర్లోనే చేసుకోవాలి, ఎందుకంటే ఇది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి నార్మల్గా అయితే చేసుకోవడానికి రాదు. కుక్కర్లో అయితే మంచిగా ఉడికిపోతుంది. అలాగే ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిసేపు మగ్గాక మనం అందులో అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అలా చేసేసుకున్నాక మనం ఇప్పుడు ఇందులో టమాటోస్ కూడా యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం మగ్గాక మనం ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి ఇందులోనే. ఇందులో మనం అల్లం వేసాం కాబట్టి త్వరగా అడుగంటుకుంటుంది. అలా అంటుకోకుండా ఉండడం కోసమే మనం కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత మనం కారం యాడ్ చేసేసుకోవాలి. కారం యాడ్ చేశాక కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయాలి. ముందుగానే మనం ఎక్కువ సాల్ట్ వేసుకోవద్దు, కొంచెం లైట్గా వేసుకొని కారం వేసాక వేసుకుంటే మంచిగా ఆ పీసెస్కి పడుతుంది.
అలా పెట్టినాక ఇప్పుడు మనం లిడ్ని పెట్టుకోవాలి కొద్దిసేపు కారం మగ్గేలాగా. అలా పెట్టినాక ఇప్పుడు మనం కొన్ని వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. మటన్ ఉడకాలంటే కాస్త వాటర్ యాడ్ చేయాల్సిందే. సో ఇక్కడ మనం వాటర్ని యాడ్ చేసేసాము. ఇలా యాడ్ చేసేసాక మనం విజిల్ రావడానికి ఇప్పుడు లిడ్ని పెట్టుకోవాలి. ఆ లిడ్ పెట్టాక మనకి ఒక 4 are 5 whistles వచ్చేలాగా పెట్టుకుంటే మనకి ఆ పీసెస్ అనేవి బాగా ఉడికిపోతాయి. ఆ విజిల్స్ వచ్చాక మనకి కర్రీ రెడీ అయిపోతుంది. అలా అయ్యాక మనము తీసుకున్న చింత చిగురిని యాడ్ చేసుకోవాలి. ఇది ఫైనల్గా వేసుకుంటే మనకి చింత చిగురు డ్రై మీట్ కర్రీ రెడీ అయిపోతుంది.